హాయ్ అండి. ఈరోజు వచ్చి వీడియోలో మీ పర్సన్ ఫుల్ మూన్ రోజు మీ గురించి ఏం ఆలోచించారు చూద్దాం. ఈ వీడియో వచ్చేసి 30 to 40% resonate అవుతుంది ఈ వీడియో మీద అన్నట్టు, లేకపోతే టైంపాస్ లాగా తీసుకోండి. Thank you universe, thank you God, thank you angels, gratitude gratitude gratitude. Correct reading రావాలి universe. Bottom of the deck వచ్చి 7 ఆఫ్ కప్స్ వచ్చింది. కార్డ్స్ వచ్చేసి 2 ఆఫ్ పెంటికల్స్ వచ్చింది, 7 of pentacles, 10 of swords వచ్చింది, the star వచ్చింది, the devil, 4 of pentacles, 3 of pentacles, 3 of cups, queen of wands, 2 of cups. Me పర్సన్ వచ్చి రెండు విషయాల మధ్యలో జగులవుతుండండి. రెండు విషయాల మధ్య జగులవుతుండు. రెండు సిచ్యువేషన్స్ అన్నా కావచ్చు, టూ చాయిస్ మధ్యనన్నా కావచ్చు, ఏదో మట్టుకైతే రెండు విషయాల మధ్య జగులవుతుండు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. అంటే థర్డ్ పార్టీ అంటే అది బిజినెస్ అవ్వచ్చు, లేకపోతే అది కెరియర్ పరంగానా, లేకపోతే ఫ్యామిలీ పరంగానా, ఏదో ఒక కానీ రెండు విషయాల మధ్య అయితే జగులవుతుండు. చాలా ఎఫర్ట్స్ పెట్టిండు, దాని గురించి వెయిటింగ్ ఎనర్జీలో ఉండు. డబ్బు పరంగా కూడా చాలా కష్టపడుతున్నాడు. ఎంత అమౌంట్ వస్తున్నా అంత ఖర్చు అయిపోతుంది, ఇంకా చాలా కష్టపడాలి అని అనుకుంటుండు. డబ్బు పరంగా కూడా చాలా బాధపడుతున్నాడు. మీ దగ్గరికి రావాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మీతో సెలబ్రేషన్ చేసుకోవాలి అని అనుకుంటుండు. కానీ ఉన్న దగ్గర చాలా బాధపడుతున్నాడు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతుండు. దేవునికి ప్రేయర్ చేస్తుండు, మీ దగ్గరికి రావాలి, అని అనుకుంటుండు. మిమ్మల్ని ఒక స్టార్ లెవెల్లో చూస్తున్నాడు, కానీ అక్కడి నుంచి రాలేకపోతున్నాడు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది, అక్కడి నుంచి రాలేకపోతున్నాడు. చాలా అబ్సెసివ్గా చాలా థింక్ చేస్తున్నాడు, పొసెసివ్నెస్గా ఉన్నాడు. మీరు ఎక్కడ పోవద్దు, మీ మీద స్పై చేస్తున్నాడు, మీ గురించి ఆలోచిస్తున్నాడు తను. ఎవరో మీ గురించి బ్యాడ్గా చెప్తున్నారండి, మీ గురించి ఎవరో బ్యాడ్గా చెప్తున్నారు మీ గురించి. వెళ్ళాలా వద్దా, రావాలా వద్దా అని జగులవుతున్నాడు. కానీ తనకు రావాలని ఉంది, కానీ మీ మీద ఎవరో బ్యాడ్గా చెప్తున్నారు తనకి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది, మీతో సెలబ్రేషన్ చేసుకోవాలి అని అనుకుంటుండు. కానీ ఎవరో తన లైఫ్లో ఒక పర్సన్ అయితే ఉన్నారో తను కంట్రోల్ చేస్తున్నారు. మీరే తన సోల్మేట్, ఇద్దరి మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, ఉండాలి అని అనుకుంటుండు. మిమ్మల్ని ఒక స్టార్ లెవెల్లో చూస్తున్నాడు. దేవుని ప్రేయర్ చేస్తున్నాడు, మీ దగ్గరికి రావాలి, ఎట్లనన్నా మిమ్మల్ని చూజ్ చేసుకున్నాడు, మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నాడు తను. కానీ వాళ్ళ లైఫ్లో ఎవరో థర్డ్ పార్టీ ఉంది, తనని కంట్రోల్ చేస్తుంది. వాళ్ళ మదర్ అన్నా కావచ్చు, ఎవరన్నా కావచ్చు, థర్డ్ పర్సన్ అయితే తనని కంట్రోల్ చేస్తుంది రాకుండా. వెయిటింగ్ ఎనర్జీలో ఉండు. మిమ్మల్ని స్పై చేస్తుండే, మీ గురించి తెలుసుకుంటున్నాడు. చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతుండు, రెండు విషయాల మధ్య జగులవుతుండు. రాశులు వచ్చేసి కుంభ, మిథున, తులారాశి. పెంటికల్ ఎనర్జీ ఎక్కువ ఉంది ఇక్కడ. వృషభ, కన్య, మకర రాశి, వృశ్చిక, మీన, కర్కాటక రాశి, వ్యాన్స్, మేష, సింహ, ధనుసు రాశి కూడా ఉంది. మీ గురించి చాలా రావాలి మీ దగ్గరికి, మీ గురించి చాలా బాధపడుతున్నాడు, రావాలి మీ దగ్గరికి, మీకు వచ్చి ఒక అపాలజీ చెప్పాలి, మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, మీతో సెలబ్రేషన్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు.
అతనికి రావాలని ఉంది అక్కడి నుంచి, కానీ తనని ఎవరో కంట్రోల్ చేస్తున్నారు, తనని కట్టి పడేసినట్టు ఉంటున్నాడు అక్కడ, గొలుసులతో కట్టి పడేసినట్టు ఉంటున్నాడు అక్కడ. మనసులో అయితే ఉంది కానీ బాధ్యతలు ఉన్నట్టున్నాయి తనకి. ఎవరో పిల్లల గురించా లేకపోతే ఎవరి గురించో చాలా ఆలోచిస్తున్నాడు. అక్కడ ఉన్న పర్సన్ చాలా కంట్రోలింగ్గా ఉంది, కంట్రోల్ చేస్తుంది బాగా మీ దగ్గర రాకుండా. నెంబర్స్ వచ్చేసి 8, 9, 5, 4, 10, 7, 2, 3 ఉందండి ఇక్కడ. ఈ నెంబర్స్ అయితే నాకు కనిపిస్తున్నాయి. చాలా బాధపడుతున్నాడు అండి అక్కడ, ఆలోచించుకుంటూనే ఉన్నాడు. ఇంకా అక్కడ ఉండి ఆలోచిస్తున్నాడు, చాలా బాధపడుతున్నాడు. యాక్షన్ కార్డ్ అయితే ఇంకొకటి కూడా రాలేదు, కానీ ఎక్స్ప్రెస్ చేయాలి.